ఈ ప్రభుత్వం మీద వైసీపీ శాసనసభ్యుడికి ఏం నమ్మకం ఉందో ఈ రోజు ఈ శాసనసభ సాక్షిగా ఈ రోజు తెలిసింది ఏది ఏమైనా సరే ప్రజాస్వామ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తులుగా శాసనసభలో మాకు ఏ అవకాశాలు ఇవ్వకుండా ప్రజా సమస్యలు లేవలేకుండా మమ్మల్ని అవమానాలకు గురి చేసిన ప్రజల గురించి శాసనసభకు వచ్చి ఆ బాధ్యతని మేము నిర్వహిస్తున్నాం ఏమైనా సరే ఈ సంవత్సరాలు ఈ శాసనసభలో ఈ రాష్ట్రానికి ఉపయోగపడినటువంటి ఒక్క చట్టం కూడా చేయలేదు ఈ శాసనసభలో ఏ చట్టం చేసినా సరే ఈ రాష్ట్ర వినాశనానికి దారి తీసిన చట్టాలే చేశారు అందుకే ఈ రోజు ఈ విషయాలన్ని ప్రజలకు తెలియజేస్తున్నాం దయ ప్రతి ఒక్కరు ఆలోచించండి శాసనసభ అంటే ఈ రాష్ట్రానికి ఒక దేవాలయం ఐదు కోట్ల మంది ప్రజలకి న్యాయం చేసినటువంటి సభ ఈ సభని ఇంత దారుణంగా తయారు చేశారు ఈ రోజు జగన్ మోహన్ రెడ్డి ముఖం చూడాలన్నా శాసనసభకు రావాలన్నా